Hi my dear friends, నేను మా చిన్న తాత వాళ్ళ కూతురు శేషత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాము గృహప్రవేశానికి. కొత్తగా నెల్లూరులో కట్టారు త్రీ ఫ్లోర్స్. ఓకేనా, చూడండి ఇదంతా ఒక ఫ్లోర్ అండి. మొత్తం ఇలాగే చూపిస్తాను మొత్తం. సెకండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ రెండు ఒకలాగే ఉంది. చూసారా, ఇలాగా వాష్రూము. ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే మా అత్తమ్మ అంత ఇదిగా ఉన్నది అందుకని. ఇది టెర్రస్ మీద ఒక రూమ్ వేశారు ఫ్రెండ్స్. హైవేకి దగ్గరగా ఉంటుంది. తెలుగుదేశం ఆఫీస్ పక్కనే ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది. పెట్రోల్ బంక్ పక్కన రెండవ వీధి లోపలికి వస్తే దగ్గరే ఫ్రెండ్స్. చూసారా ఎలా ఉందో. ఇంకా మీరు ఎవరు కనిపించలేదు అనుకుంటున్నారు కదా ఫ్రెండ్స్, అందరూ వెళ్ళిపోయారు. చూసారా, ఇది గ్రౌండ్ ఫ్లోర్. చూడండి లోపల ఎన్ని గిఫ్ట్స్ వచ్చాయో అవి మేము ఇచ్చినవి ఫ్రెండ్స్. ఓకేనా, అన్నీ కాదు, స్టార్టింగ్ ఉన్నవి మాత్రమే మేము ఇచ్చాము. ఎంత స్టెప్స్ మోడల్ ఇలా పెట్టారు. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో చూడండి, అందరూ మా రిలేషన్సే. అన్నయ్య, బాబాయ్, బాబాయ్ చూడండి, హాయ్ బాబాయ్. హాయ్ చెప్తున్నా చెప్పలేదు ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్తా చూడండి. హాయ్ బాబాయ్. చూసారా, మా మామయ్య ఊటుకూరు పాస్టర్ గారు. ఇంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో కామన్ బాత్రూమ్, కింద గ్రౌండ్ ఫ్లోర్లో పూజ చేశారండి. ఇది కిచెను, బెడ్రూమ్లో హోమం చేశారు. ఇది బెడ్రూమ్ అండి, అటాచ్డ్ బాత్రూము. లాస్ట్లో చివరగా ఎవరైతే మిగులుతారో ఫంక్షన్లప్పుడైనా పండుగలప్పుడైనా ఏదైనా అశుభకార్యాలకైనా వాళ్ళే మన కుటుంబ సభ్యులు. మీరు ఇలా ఉన్నారా? కామెంట్ చేయండి.